మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నేత కొడాలి నానిపై అయితే కేసు నమోదైంది. విశాఖపట్నంలో రాత్రి 11 గంటలకు అంజనీ ప్రియా అనే మహిళ లా విద్యార్థి కేసు పెట్టారు. ఎందుకంటే రీసెంట్గా గత కొద్ది రోజులుగా గతంలోనూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారి పైన అలాగే నారా లోకేష్ పైన సోషల్ మీడియాలోను అలాగే మీడియా పరంగా కావచ్చు కొడాలి నాని అనుచిత వ్యాఖ్యలు చేశారు. అలాగే అసభ్యకరమైన పదజాలంతో ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి కావచ్చు, అలాగే ముఖ్యమంత్రి కావచ్చు, అలాంటి వ్యక్తిని ఎంత దారుణంగా మాట్లాడారు అవన్నీ కూడా చూసాము. దాన్ని బట్టి నేను కేసు పెట్టడం జరిగిందని అయితే అంజనీదేవి, అంజనీ ప్రియ అనే మహిళ అయితే చెప్పారు. ఎందుకంటే కొడాలి నాని గతంలోనూ కూడా మనం చూసాం, అసభ్యకరంగా మాట్లాడారు, వ్యక్తిగతంగా కూడా దుర్భాషలాడారు. అవన్నీ కూడా ఆమెకు నచ్చలేదని చెప్పి ఆ టీడీపీకి చెందిన ఆమె మహిళ అయితే కేసు పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియాలోని అలాగే సోషల్ మీడియాకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్గా తీసుకున్నారు. అలాగే హోమ్ మినిస్టర్ కూడా చాలా సీరియస్గా తీసుకొని వైసీపీకి చెందిన సోషల్ మీడియా యాక్టివర్లు అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఇందులో భాగంగా కొడాలి నాని పైన కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఏ క్షణంలోనైనా అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు.